అందరికీ నమస్కారం అండి. ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన ప్రేక్షకులకు చాలా చాలా thanks. And ఈ సినిమాని ఇంత సపోర్ట్ చేసిన మీడియా వారికి thank you very much. ఈ సినిమా గురించి చెప్పాలంటే ఈ సినిమా హిట్ అవ్వడానికి నలుగురు మెయిన్ కారణం అండి. దాంట్లో ఫస్ట్ కారణం ఆబ్వియస్లీ మా డైరెక్టర్ త్రివిక్రమ్ గారు. అండ్ సెకండ్ కారణం వచ్చేసి అదే త్రివిక్రమ్ గారే. అండ్ థర్డ్ కారణం వచ్చేసి అదే త్రివిక్రమ్ గారే. ఎందుకంటే ఈ సినిమాకి ఆయన పడ్డ కష్టం ఏంటో తెలుసు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్, ప్రతి ఒక్క క్రాఫ్ట్ పైన సినిమా రిలీజ్ రేపంటే ఇవాళ నైట్ వరకు కూడా తను కష్టపడుతూనే ఉన్నాడు. So I saw it closely, అందుకే చెప్పాను. ఈ సినిమా మాత్రం సక్సెస్ క్రెడిట్ మొత్తం entire hundred and hundred hundred percent only for my director Trivikram గారు. వేరే ఎవరికి ఇవ్వడానికి నేను ఒప్పుకోను. అండ్ ఇప్పుడు నేను ఇంత నేను ఇంత మాట్లాడాను కాబట్టి వచ్చి నెక్స్ట్ చెప్తాడు, లేదండి it's team effort అంటాడు. కానీ కాదు, మా టీం అంతా ఎఫర్ట్ పెట్టడానికి కూడా ఎఫర్ట్ పెట్టింది మీరే. సో మా టీం అందరినీ తెచ్చిన దానికి కారణం మీరే, దానికి మీరే దానికి మీరే మెయిన్ కారణం. అండ్ మామూలుగా బయట అందరూ ఏమంటారంటారంటే సార్ గురించి హీజ్ అ క్లాస్ డైరెక్టర్ అంటే ఓవర్సీస్లో బాగుంటుంది, హైదరాబాద్లో బాగుంటుంది, వైజాగ్లో బాగుంటుంది అంటారు. బట్ I always believed, నా దృష్టిలో he is a universal director, class mass కాదు. ఓవర్సీస్ నుంచి ఇవాళ సీ సెంటర్ దాకా ఇంత క్లాస్ సినిమా ఎంత బాగా ఆడుతుందంటే దానికి only his writing abilities, his direction abilities. So దానికి ఆయన మెయిన్ కారణం. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చెప్ప ఇంత చెప్పాను కదా, there are four people అని, త్రీ అయిపోయారు. ఫోర్త్ మీరు కాదు, మీరు కాదు, ఫోర్త్ మా ప్రొడ్యూసర్ రాధాకృష్ణ గారు. ఎందుకంటే అతని డ్రీమ్ని, అతని యొక్క కళని ఇంత ఖర్చు పెట్టి, నా బడ్జెట్ ఇంత ఉంటే సరే దానికి ఈయన యాడ్ అయితే ఇంత అవుతుంది, తను ఇంత పెట్టాడు బడ్జెట్ సినిమాకి. అది వేరే ఏ ప్రొడ్యూసర్ సాహసం చేయడు, చేయరు కూడా. బట్ తను ఇవాళ చేసి నాకు ఇంత పెద్ద హిట్ ఇచ్చి నా రేంజ్ని పెంచారు పైకి. సో thank you sir. మీ బ్యానర్కి I'm always indebted to you. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకోసం I'm ready sir. Thank you very much for that sir. And మామూలుగా కొన్ని సినిమాల్లో ఏంటంటే హీరోకి పేరు వస్తుంది, ఆర్ హీరో హీరోయిన్ పేరు వస్తుంది, ఆర్ హీరో హీరో విలన్ పేరు వస్తుంది, ఆర్ ఒక ఆర్ ఆర్ కమెడియన్ పేరు వస్తుంది. నాకు తెలిసి I don't know, last కొన్ని ఇయర్స్లో ఫస్ట్ టైం హీరో నుంచి, హీరోయిన్ నుంచి, కమీడియన్ మన హరితేజ గారి నుంచి, and lyric writers, music director Praveen, Ajay, Srinivas Reddy గారు, అండ్ రావు రమేష్ గారు, నరేష్ గారు, నద్య గారు, ఆల్ టెన్ ట్వెల్వ్ క్యారెక్టర్స్ అందరికీ ఈక్వల్ పేరు వచ్చింది. The credit entire goes again my director గారు. Thank you sir. ఎందుకంటే నాకు చెప్పారు ముందు ఏం చెప్పారంటే, సినిమాకి షూటింగ్ కంటే ముందు సార్ ఒక సినిమాలో హీరో హీరోయిన్కి విలన్ పేరు వస్తే దాని రేంజ్ ఒక రాకుంటుంది, ఒక ఎయిట్ నైన్ టెన్ క్యారెక్టర్స్ పేర్లు అందరికీ బాగా పేరు వస్తే ఆడియన్స్ బయటికి వెళ్ళి వాళ్ళ గురించి మాట్లాడుకుంటే దాని రేంజ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందని చెప్పాడు. సో అదే ఇవాళ ప్రూవ్ అయింది, ఈ సినిమా రేంజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. And once again thank you for all the media for supporting me and all Telugu viewers for supporting our film. Thank you. Please watch the movie only in theatres and please don't encourage piracy. ఇంకా సినిమా వెనక చాలా కష్టం ఉంటుంది, మా కష్టాన్ని గుర్తించండి. Please don't watch in piracy C Ds. Thank you very much.